బీఆర్ఎస్లో కీలక నేత హరీష్ రావును కేసీఆర్ సైడ్ చేస్తున్నారా? ఇకపై పార్టీలో కేటీఆర్, కవితకు మాత్రమే ప్రాధాన్యం దక్కనుందా? హరీష్ రావును కేసీఆర్ ఎందుకు పక్కన పెడుతున్నారు? హరీష్ను సైడ్ చేయడంపై బీఆర్ఎస్ పార్టీలో ఏం చర్చ జరుగుతోంది? Let's watch the story.
BRS పార్టీలో harish rao ప్రాధాన్యతను తగ్గిస్తున్నారా? పార్టీ చేతిలో నుంచి జారిపోకుండా అధినేత కేసీఆర్ బడా స్కెచ్ వేశారా? అధికారం కుటుంబం చేతిలోనే ఉండాలని ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేశారా? అంటే అవుననే సమాధానమే వస్తోంది. రాజకీయాల్లో కేసీఆర్ ఎత్తులు పై ఎత్తులు చాలా పకడ్బందీగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రత్యర్థికి ఛాన్స్ ఇవ్వకుండా కేసీఆర్ వ్యవహరిస్తుంటారు. ప్రత్యర్థి పార్టీ అయినా పార్టీలోని ప్రత్యర్థులైనా కేసీఆర్ స్కెచ్లకు అవాక్కవ్వాల్సిందే. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ఫామ్ హౌస్కు పరిమితమైనంత మాత్రాన కేసీఆర్ సామర్థ్యాన్ని తక్కువ చేయలేమని, ఆయన రాజకీయంగా తీసుకునే నిర్ణయాలు ఎంతో పరిణతితో ఉంటాయని రాజకీయ విశ్లేషకులంటున్నారు. అందుకే బీఆర్ఎస్ భవిష్యత్తును కేవలం కేటీఆర్, కవిత చేతిలో మాత్రమే ఉండేలా కేసీఆర్ ప్లాన్ చేశారట. ఈ క్రమంలోనే హరీష్ రావును నెమ్మదిగా సైడ్ చేస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. గులాబీ పార్టీలో క్రైసిస్ మేనేజర్ అంటే మాజీ మంత్రి తన్నీరు harish rao పేరు గుర్తొస్తుంది. ఆయనకు పార్టీలో అవమానాలు ఎదురైనా కేసీఆర్ ఒక్కసారి పిలిస్తే వాలిపోతారనే ముద్ర ఉంది. గతంలోనే కేసీఆర్ ఒకసారి హరీష్ రావును సైడ్ చేశారు. తనపై ఈటెల రాజేందర్తో కలిసి కుట్ర చేస్తున్నారనే అనుమానంతో గతంలో హరీష్ను పక్కన పెట్టారట. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్కు harish rao వెన్నుదన్నుగా ఉన్నారు. ఉద్యమ వ్యూహాల రూపకల్పనలో పార్టీలో చేరికలపై harish rao పాత్ర కూడా చాలా ఉంది. ఉద్యమానికి కావలసిన నిధులను కూడా హరీష్ రావే ఏర్పాటు చేశారట. 2004లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నప్పుడు harish rao మంత్రిగా కూడా పనిచేశారు. అప్పట్నుంచే రాజకీయం, అధికారం మజా ఏమిటో హరీష్ రావుకు మరింతగా తెలిసిందని సన్నిహితులు చెబుతుంటారు. కాగా తెలంగాణ ఏర్పడి బీఆర్ఎస్ అధికారంలోకొచ్చిన తర్వాత హరీష్ రావుకు కేసీఆర్ తగిన ప్రాధాన్యత ఇచ్చారు. 2014 నుంచి 2018 వరకు హరీష్ రావుకు ప్రభుత్వం, పార్టీలో ఎంతో ప్రాధాన్యత దక్కింది. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఈటెల రాజేందర్ వంటి నాయకులతో కలిసి harish rao వేల కోట్లు సంపాదించారనే సమాచారం కేసీఆర్కు అందిందట. పైకి విధేయుడిగా కనిపించినా పార్టీని హస్తగతం చేసుకునేందుకు harish rao, ఈటెల భారీగానే ప్లాన్ చేస్తున్నట్లు కేసీఆర్ పసిగట్టారట.
ఇదిలాగే కొనసాగితే పార్టీ నుంచి తనను బయటకు వెళ్లగొడతారని కేసీఆర్ ఆందోళన చెందారట. అందుకే 2018లో అధికారంలోకొచ్చిన తర్వాత హరీష్ రావుకు వెంటనే మంత్రి పదవి ఇవ్వలేదు. అంతేకాకుండా తనకు వ్యతిరేకంగా హరీష్తో కలిసి కుట్ర చేస్తున్న ఈటెలను నెమ్మదిగా పార్టీ నుంచి పంపించారు. పార్టీకి తన కుమారుడు కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. ఇది హరీష్ రావుకు ఒక సంకేతంలా కేసీఆర్ పంపించారని రాజకీయ వర్గాల్లో ఉన్న టాక్. ఏడాది తర్వాత హరీష్ రావుకు మంత్రి పదవి ఇచ్చినా గతంలో ఉన్నంత ప్రాధాన్యత మాత్రం హరీష్కు దక్కలేదు. పైగా పార్టీలో ప్రశాంత్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి వంటి నాయకులకు మరింత ప్రాధాన్యత ఇచ్చారు కేసీఆర్. ఇవన్నీ harish rao గమనిస్తూనే ఉండేవారట. వాస్తవానికి బీఆర్ఎస్లో కేటీఆర్ కంటే హరీష్ రావుకే రాజకీయ సామర్థ్యం ఎక్కువ. కేటీఆర్కు సంక్షోభ సమయాల్లో ఎలాంటి రాజకీయం చేయాలనే విషయాలపై పెద్దగా అవగాహన లేదట. పైగా గ్రామీణ ప్రాంతాల్లో కేటీఆర్కు పెద్దగా పట్టులేదు. కానీ harish rao మాత్రం ఉద్యమ సమయం నుంచే ప్రతి జిల్లాలో అనుచర గణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరుగుతుందనే విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకునేలా నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్నారట. ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్లో పట్టు బిగించేందుకు harish rao తీవ్రంగా ప్రయత్నించినట్లు తెలిసింది. కవిత అరెస్టై జైలుకు వెళ్లిన తర్వాత బీజేపీ జాతీయ నాయకత్వం నుంచి ఒక ప్రపోజల్ వచ్చిందట. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తే కేసులు లేకుండా చేస్తామనేదే ఆ ప్రతిపాదనట. ఇందుకు కేటీఆర్ వ్యతిరేకించినా harish rao మాత్రం ఓకే చెప్పారట. అయితే harish rao ఓకే చెప్పడం వెనుక ఉన్న కారణాలను కేసీఆర్ తెలుసుకున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. బీజేపీలో విలీనమైతే వెంటనే harish rao ఈటెల పార్టీ నుంచి బయటకొచ్చి కొత్త పార్టీ పెట్టాలనే స్కెచ్ వేసుకున్నారట. ఈటెల, హరీష్ సన్నిహితుల నుంచి ఈ వివరాలను కేసీఆర్ తెలుసుకున్నారని, అందుకే ఇప్పుడు హరీష్ను పూర్తిగా పక్కన పెట్టేందుకు నిర్ణయించుకున్నారనే టాక్ వినిపిస్తోంది. గతంలో ఎన్టీఆర్ను అల్లుడు చంద్రబాబు వెన్నుపోటు పొడిచి పార్టీని తన సొంతం చేసుకున్నారు. ఈ ఎపిసోడ్ను కేసీఆర్ అప్పట్లో దగ్గర నుంచి గమనించారు. అందుకే ఆయన ముందుగానే అలర్ట్ అయ్యారట. కవిత విడుదలైన తర్వాత ఆమెను, కేటీఆర్ను దగ్గర కూర్చోబెట్టుకుని రాజకీయ భవిష్యత్ చిత్రాన్ని వివరించారట. పార్టీ ఎప్పటికైనా మీ ఇద్దరి చేతిలోనే ఉండాలని, ఏపీలో వైఎస్ జగన్, షర్మిల మాదిరిగా గొడవలు పెట్టుకోకుండా ఇద్దరూ సమన్వయంతో పనిచేసుకుంటే భవిష్యత్తులో అధికారాన్ని అనుభవిస్తారని చెప్పారట. ఆ రోజు నుంచే కేటీఆర్, కవిత కలిసికట్టుగా పనిచేయడం ప్రారంభించినట్లు తెలుస్తోంది.
కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై కేటీఆర్ ఎప్పట్నుంచో పోరాటం చేస్తున్నారు. మరోవైపు కవిత కూడా రంగంలోకి దిగారు. వీరిద్దరి నేతృత్వంలో పార్టీ ఇప్పుడు దూకుడుగా వ్యవహరిస్తోంది. అదే సమయంలో harish rao ప్రాధాన్యత పూర్తిగా తగ్గిపోయిందట. అయితే జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తున్న harish rao మాత్రం పైకి గంభీరంగానే కనిపిస్తున్నారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో కానీ ప్రస్తుతానికి మాత్రం పార్టీకి విధేయుడిగా ఉంటూనే తన మార్కు రాజకీయాలను చేస్తున్నారు.